Mill Anjireddy and Ramachandra Reddy. మూడవ బహుమతి 30,000 రూపాయలు దాసిరెడ్డి పుల్లారెడ్డి, జేఆర్ఆర్ నవోదయ జూనియర్ కళాశాల, గురజాల. నాలుగవ బహుమతి 25,000 రూపాయలు ప్రియాంక్ నర్సరీ, కుంట, దుగ్గెంపూడి శ్రీనివాస్ రెడ్డి, పేరం నాగిరెడ్డి. ఐదవ బహుమతి 17,000 రూపాయలు అంబటి శ్రీనివాసరెడ్డి, గుంటూరు. ఆరవ బహుమతి 15,000 రూపాయలు ఖండే శ్రీనివాసరావు గారి కుమారుడు డాక్టర్ ఖండే పవన్ కుమార్ ఎంబీబీఎస్. ఏడవ బహుమతి 12,000 రూపాయలు Srivin crop sciences private limited, Hyderabad, distributor Yamakara industries, managing partner Junna Eshwar Reddy. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు తుమ్మా దాసిరెడ్డి, తండ్రి ఇన్నారెడ్డి, టీచర్. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు దోర్నాల బంగారు రెడ్డి, తండ్రి వెంకటరెడ్డి. జనవరి 28వ తేదీ నాలుగు పళ్ల విభాగం బహుమతుల దాతలు. మొదటి బహుమతి 60,000 రూపాయలు పూజల పుష్పావతి రామయ్య, సర్పంచ్, రెంటచింతల. రెండవ బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు పెరుమాళ్ల నాగయ్య, సీతారామమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు తాతారావు. మూడవ బహుమతి 35,000 రూపాయలు premium seeds private limited, Bengaluru, distributors Fatima seeds, Rentachintala,
రాయండి బాబు, జత లోపల రాయండి, గేట్ల రాయండి.
Reddy, Gunda Narasimharao. నాలుగవ బహుమతి 25,000 రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి, చల్లమ్మ గారి జ్ఞాపకార్థం తుమ్మా మర్రెడ్డి. ఐదవ బహుమతి 18,000 రూపాయలు Sri Lakshmi motors, proprietor Bobbili Srilakshmi Chandrasekhar Reddy, Dachepalli and Narasaraopet showroom. ఆరవ బహుమతి 16,000 రూపాయలు శ్రీ సాయి ట్రాక్టర్స్ స్వరాజ్ షోరూమ్, 13, పిడుగురాళ్ల, బత్తుల రామిరెడ్డి, రావులూరి శ్రీనివాసరావు. ఏడవ బహుమతి 13,000 రూపాయలు Sindhuri seeds private limited,
బాబు రానియండి, లోపలికి రానియండి.
MD Saidulu, distributors Priyanka seeds, Rentachintala, proprietor Aduri Innareddy. ఎనిమిదవ బహుమతి 11,000 రూపాయలు ఏరువ వినీల్ రెడ్డి, తండ్రి ఏరువ సౌర్ రెడ్డి. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు ఏరువ పెదరాయపురెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆంథోనీ రెడ్డి. జనవరి 29వ తేదీ ఆరు పళ్ల విభాగం బహుమతుల దాతలు. మొదటి బహుమతి 70,000 రూపాయలు Lagumavarapu Nageswararao, engineer, Sri Balaji civil engineers and real estate, Pillutla. రెండవ బహుమతి 50,000 రూపాయలు కీర్తిశేషులు అల్లం కస్తారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రెహమాన్ రెడ్డి. మూడవ బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు గొలమారి మర్రెడ్డి, బాలసౌర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం గొలమారి సునీల్ రెడ్డి.
నాలుగవ బహుమతి 30,000 రూపాయలు కీర్తి శేషులు సింగారెడ్డి సౌరెడ్డి ఇన్నాసమ్మల జ్ఞాపకార్థం వారి కుమారుడు ఫాతిమా మర్రెడ్డి, ఆక్స్ఫర్డ్ స్కూల్. ఐదవ బహుమతి 20,000 రూపాయలు కీర్తి శేషులు మద్దిరాల.
దగ్గర పెట్టుకోదని తిప్పుతున్నాడు కానీ నిన్న దగ్గర పోయేసి దూరం అంటే.
జత గరిలోకి వచ్చాయండి. ఇక్కడ నుంచి ఉన్న 8 జతలు కూడా అన్ని కాంపిటీషన్ జతలేను.
ఈరోజు జరుగు రెండు పళ్ళు విభాగంలో బహుమతి దాతలు వేంపాటి ప్రతాప్ రెడ్డి గారు, అంజిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, దాసిరెడ్డి పుల్లారెడ్డి గారు, దుగ్గిపూడి శ్రీనివాసరెడ్డి, పైరం నాగిరెడ్డి గారు, అంబటి శ్రీనివాసరెడ్డి గారు, కండే శ్రీనివాసరావు గారు, జొన్న ఈశ్వరరెడ్డి గారు, తుమ్మా దాసిరెడ్డి గారు, దోర్నల్ల బంగారెడ్డి గారు, అల్లం జోసఫ్ రెడ్డి గారు, వీరందరూ బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తుమ్మా దాసిరెడ్డి సన్ ఆఫ్ ఎన్నారెడ్డి గారు టీచర్, వీరందరూ కూడా బహుమతి దాతలు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
హలో, మాగులూరి సుబ్బారెడ్డి మెమోరియల్ మాగులూరి పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు, కొల్లిపర ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కమల్ దోళ్ళు ఈ రెండు కూడా లవకుశులు. ఈ జత ప్రదర్శన తదుపరి 9వ జతగా సేగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు,
రండి, మీరు కూడా తీసుకొచ్చి గేటు దగ్గర నిలబెట్టుకోండి. ఇక్కడ మీకు టెంట్ వేసాం.
ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఎవాన్ చౌదరి గారు, సుధీర్ బుల్స్.
జోసఫ్ రెడ్డి కొబ్బరికాయ ఎవరన్నా ఉన్నారా? ఉంటే పంపించాయి.
వాళ్ళ అన్నదాత వాళ్ళ కంపెనీ వాళ్ళ పక్కన బావా, కంపెనీ వాళ్ళ నీ పక్కన కంపెనీ వాళ్ళ అంటున్నా. నెక్స్ట్ దానికి కొబ్బరికాయ పోదు. రాయపేటే నువ్వు కూడా పోవాలి నెక్స్ట్ దానికి.
శ్రీను చూసుకోండి.
రే పడతారా చేయలేకపోవడమా మనిషి? 1:30 అయింది.
ఓకే ఓకే.
మాగులూరి సుబ్బారెడ్డి మెమోరియల్ మాగులూరి పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు, పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు పగ్గాల సారథ్యంలో ఉన్నవారు. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పెడపర్తిపాలెం. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మాగులూరు సుబ్బారెడ్డి మెమోరియల్ పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు, ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే గారు,
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు 4 పళ్ళ విభాగానికి 8 గంటలకు పేర్లు
జత యజమానులు ఎవరు ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
Rk bulls RK గారు అడిగా నిలబడ్డాడు.
ఆర్కే బోస్ అధినేత ఆర్కే గారు ఇక్కడ స్టేజ్ మీద వచ్చి కూర్చొని వీక్షించవలసిందిగా కోరుతున్నాము.
రండి, పర్లేదు రండి.
రండి.
వాళ్ళ ముగ్గురు నలుగురు.
9వ జత రావాలండి.
హలో, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మాగులూరి పవన్దీప్ రెడ్డి గారు, నాని గారు, ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సాక్షి రాజా గారు స్టేజ్ మీదకి వచ్చి రెండు రథాలను వీక్షించండి, అప్పుడు బాగా జాగ్రత్తగా రాస్తావు. ఎద్దల జతల యాజమాన్యం వారు ఎవరు గ్రౌండ్ లో ఉందా స్టేజ్ మీదకి రండి. మీరు కింద చూడాల్సిన పని లేదండి. ఎద్దల జతల యాజమాన్యం వారు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే స్టేజ్ మీదకి రండి. Rk bulls అధినేత ఆర్కే గారు మీరు తప్పనిసరిగా రావాలండి స్టేజ్ మీదకి.
నాలుగో రౌండ్ 12 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది.
ఎక్కడ ఉన్నప్పుడు
5 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లో ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మాగులూరి సూబ్బారెడ్డి మెమోరియల్ పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు, ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తదుపరి జత వారు రావాలంటే 9వ జత వారు
3 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
కాసాని లక్ష్మారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అంజనాపురం కాసాని లక్ష్మారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు.
2 నిమిషముల ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్లో 259 అడుగుల 30 సెకండ్లు ఉన్నది. 259 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది.
తర్వాత రావాలండి. వచ్చారా?
టైప్ లేదా? స్కోర్ పెడుతున్నా. నిన్న పెట్టలేరు, ఈ రోజు నుంచి పెడతాను.
హలో.
టైప్ చేసి పెడతాను.
మాగులూరు సుబ్బారెడ్డి మెమోరియల్ పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు కొల్లిపర, ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2903 అంగుళములు. 2903 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అంతేనా?
ఈ రోజు జరుగు రెండు పళ్ళ విభాగములు బహుమతి దాతలు. మొదటి బహుమతి 50,000 రూపాయలు ఆర్కేసీఎస్ హైదరాబాద్ డైరెక్టర్.